హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పన్నీర్ బఠానీ కర్రీ చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుందండి. రోటీ, బిర్యానీ, పుల్కా దేంట్లోకైనా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదు టమాటా ముక్కలు తీసుకోవాలి. ఇక్కడ నేను ఐదు టమాటాలు తీసుకున్నాను. సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక కప్పు ఆనియన్ ముక్కలు ఆనియన్ ముక్కలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా చూడండి, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇవి కొంచెం మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. మా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇవి ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సన్నగా స్మూత్గా పట్టుకోవాలండి. ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టుకోవాలి. వేరే ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఇవి కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు కరివేపాకు, ఇవి కూడా కొంచెం ఫ్రై కానివ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఇది మగ్గిన తర్వాత వన్ స్పూన్ పసుపు పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టూ అవర్స్ నానబెట్టుకున్న బఠానీని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇది నేను ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. బఠానీ ఇప్పుడు అందులో వేసుకోవాలి. బఠానీ వేసుకున్న తర్వాత ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలండి. సిమ్లో పెట్టి మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇది మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇది కొంచెం ఆయిల్ తేలేంత వరకు మగ్గనివ్వాలండి. ఇలా మగ్గితే సరిపోతుంది. వన్ స్పూన్ ధనియాల పౌడర్, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ స్పూన్ గరం మసాలా, ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, అది ఇందులో వేసుకోవాలి.
మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. ఒకసారి మగ్గిందో లేదో చూసుకుందాం. ఇలా ఆయిల్ తేరేంత వరకు మగ్గనిస్తే సరిపోతుంది. ఇది మగ్గిపోయిందండి. ఇలా మగ్గిన తర్వాత పన్నీర్ క్యూబ్స్ ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ క్యూబ్స్ అందులో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి, లిక్విడ్ కోసం అండి. మనం కర్రీ క్వాంటిటీ తీసుకొని దాని తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి ఇది కొంచెం టూ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత పెట్టి టూ త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి మగ్గిందో లేదో చూసుకోవాలి. ఇలా చూడండి, ఇది మగ్గిపోయిందండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు చూసుకోవాలండి. ఇది కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. పన్నీర్ బఠానీ కర్రీ రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching video.